హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు అయితే నేనైతే బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈరోజు ఏంటి అంటే ఓ శారీ అనమాట. బొమ్మలు బొమ్మలు ఉంటుంది. ఇప్పుడు మా కలంకారీ డిజైన్స్ వస్తున్నాయి కదా, ఇట్లా శారీ అనమాట. ఇది ప్రింట్ వేసిందే. ఇదిగోండి, ఇలా బొమ్మలు వస్తాయి, ఇట్లా బొమ్మలు వస్తాయి అన్నమాట. దీన్ని శారీ అంటే మనం ఎప్పుడు కట్టుకున్నాం కదా, లాంగ్ ఫ్రాక్గా కుడదాము, పనికొచ్చి ఎప్పుడన్నా వేసుకోవడానికి బాగుంటుంది. ఇట్లా బయటికి వెళ్ళినప్పుడన్నా ఫ్రాక్స్ అయితే తొందరగా వేసుకోవచ్చు కదా, చీరలు అయితే మనం ఇప్పుడల్లా కట్టం కదా. అందుకని ఏం చేశానంటే నా వరకే అనమాట. నేను అయితే చాలా ఇది సిల్క్ పాలిస్టర్ అనమాట క్లాత్. సో అలా ఉంది. ఇదిగోండి, ఇది వచ్చి కొంగు, ఇది కొంగు మీకు కనిపిస్తుందా? ఇదిగోండి కొంగు అనమాట. ఇలా వచ్చింది, దాండి ఆడేటట్టు వచ్చింది అనమాట. ఇది క్లియర్గా కనిపిస్తుందా? సో ఇది అయితే నేను ఏం చేశానంటే లాంగ్ ఫ్రాక్లా కుడదామని చెప్పి కుచ్చులు కుట్టేశాను. ఇది ఇక్కడ నుంచి ఇక్కడ కుచ్చులు కుట్టేశాను. సో ఇలాగా ఇలా ఉంది, ఇలా కుచ్చులు పెట్టేశాను. ఆ బ్లూ ఉంది కదా, బ్లూ లోపలికి మడతేసాను అనమాట. మడతేసి ఇంక ఇలా ఇలా పెట్టి కుట్టానమాట. ఇది కింది పార్ట్, ఇది కింది పార్ట్ అనమాట. బ్లూ కనిపించకుండా ఉండడానికి అనమాట. సో ఇప్పుడు అంతా కలంకారీ డిజైన్స్ వస్తున్నాయి కాబట్టి ఇదైతే కుచ్చులు ఇలా కుట్టేశాను. దీనికి ఇప్పుడు మనము పైన బాడీ చేసుకోవాలి, కట్ చేసుకోవాలి. చూస్తున్నారా, కనిపిస్తుందా మీకు? ఇదిగోండి అలా అన్నమాట. నేను కుట్టినాక పిక్ పెడతాను మీకు. ఇదైతే ఇలా ఇలా ఫ్రాక్ లాగా అనమాట. ముందుకి ఇక్కడ ముందుకి బ్లూ పెడితే బాగుంటుందా? ఈ బ్లూ పెడితే పట్టదు, ఎలా కట్ అయిపోతాయి, ఫేసెస్ కట్ అయిపోతాయి, ఫేసెస్ కట్ అయిపోతాయి కదా. ముందు ఇట్లా ముందు పెడదామంటే ఫేసెస్ కట్ అయిపోతాయి. సో అందుకే బ్లూ మొత్తం తీసేసి ఇవి ఉన్నాయి కదా, ఇది ఈ డిజైన్ ఉంది కదా, ఇది వచ్చి ఫ్రంట్కి ఇట్లా ఒక్కటి వస్తుందిలేండి, ఇట్లా ముందు ఒకటి వస్తుంది, ఈ సైడ్కి అటు పోయిద్ది అనమాట. సో ఇట్లా ఇది ఒకటి వస్తుంది ముందుకి, ఫ్రంట్కి బాగుంటుందిలే. ఇంకా ఈ బ్లూ ఏం చేయకుండా హ్యాండ్స్కి వచ్చి కూడా నేను పెద్ద చేతులు పెడదాం అనుకున్నాను, ఎందుకంటే ఈ హ్యాండ్ మొత్తం పెడదాం అనుకున్నాను, ఈ హ్యాండ్ మొత్తము. కానీ క్లాత్ ఇది నేను 5 పెట్టాను కాబట్టి నాకు క్లాత్ లేదు, ఉన్న క్లాత్ అంతా కింది కుచ్చులకి కుట్టేశారనమాట. సో అలా పెద్ద చేతులు పెట్టడానికి, పెద్ద పింటస్ పెట్టడానికి లేదు. ఇలా చిన్న చిన్న ఉన్నాయి, చిన్న చిన్నవి ఉన్నాయి. సో ఇదంతా ఎందుకు, బుట్ట చేతులు పెట్టేద్దామని అనుకుంటున్నాను. ఇదంతా ఒకటే, ఇది ఒక పక్కే ఉంది కాబట్టి, ఇది కొంచెమే ఉంది కాబట్టి ఇది ముందుకు వస్తుంది, ముందు డిజైన్ వస్తుంది, సరిపోయిద్ది. ఇక్కడికి హ్యాండ్ అయితే రాదు, మిగలదు, క్లాత్ మిగలదు. సో ఇక్కడ చేద్దాం అనుకుంటేనేమో ఇదైతే చూసారు కదా ఎంత పెద్ద డిజైన్ ఉంది, ఇదిగో ఇంత పెద్ద డిజైన్ ఉంది. ఈ డిజైన్ మనం ఫ్రంట్ పార్ట్ కంటే పెద్ద వాళ్ళకైతే, హైట్ ఉన్న వాళ్ళకి, పెద్ద వాళ్ళకైతే బాగా ప్రింట్ సరిపోయిద్ది ముందు పెట్టుకోవడానికి. మేమంటే చిన్నోళ్ళం పొట్టోళ్ళం కాబట్టి మాకు ఇది ఎక్కువైపోతుంది, ఈ ప్రింట్ సరిపోదు, అది కట్ అయిపోతుంది. ఎందుకు కుట్టినా వేస్ట్ అనమాట, ప్రింట్ కనిపించదు. అందుకని ఈ బ్లూ మొత్తం తీసేస్తున్నాను. బ్లూ మొత్తం తీసేసినాక ఈ మెరూన్ మాత్రం జస్ట్ ఇట్లా కనిపిస్తుందా, ఇదిగోండి. ఈ డిజైన్ ఒక్కటే ముందు వచ్చేలాగా, వెనకాల మామూలు నార్మల్గా వచ్చేలా కుడుతున్నాను. సో కటింగ్ చేస్తున్నాను ఇప్పుడు. అదైతే కుచ్చులు కుట్టేశాను, నేనైతే లైనింగ్ కూడా వేయలేదు, మళ్ళీ ఎందుకులే లైనింగ్, ఇది అంత కాస్ట్లీ క్లాత్ కూడా కాదు, ఎట్లా మనమే కదా ఎప్పుడన్నా వేసుకోవడానికి అంతే. నేనే కాబట్టి వేరే వాళ్ళైతే కంపల్సరీగా లైనింగ్ వేయాలి, అది వేరే విషయం అనుకోండి. నాకే కదా అని నేను డబల్ వేసి కుట్టేశాను అన్నది శారీ మొత్తం కాబట్టి, శారీ కాబట్టి డబల్ వేసి కుట్టేశాను, అక్కడ వరకు సరిపోయింది. 4 మీటర్స్ డబల్ వేసి కుట్టిస్తాను. ఇది వచ్చి కొంగు పార్ట్ మాత్రం తీసుంది, ఇక్కడికి కొంచెమే ఉంది. ఈ కొంచెం మాత్రం ఫ్రంట్ పార్ట్కి, వెనకాల మామూలుగానే ఉంటుంది. వెనకాల రౌండ్ నెక్ పెడదాం, ముందు కూడా రౌండ్ నెక్కే పెడదాము అనుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు డిజైన్ ఉంది కదా, ఇప్పుడు అలా పెట్టామనుకోండి, చూపిస్తాను ఆగండి. సో ఇదిగోండి, సో ఇక్కడ ఇప్పుడు ఇక్కడ వరకు డిజైన్ వచ్చింది కదా, సో రౌండ్ నెక్ పెడితేనంటే లుక్గా ఉంటుంది. మనం ఏమైనా చోకర్లు పెట్టుకుంటే సెట్ అయిపోతుంది అనమాట. అందుకే రౌండ్ నెక్కే పెడుతున్నాను, వేరే డిజైన్స్ ఏం పెట్టట్లేదు. సో ఇదనమాట. చేతులు పెడదామంటే ఇది క్లాత్ సరిపోదు, ఇది చేతులకి రాదు. నాకు మిగిలింది ఇదే మాత్రం, శారీ మొత్తంలో ఇంతే. అదంతా కింద కుట్టేశాను కదా, ఇది మాత్రమే ప్రింట్ మిగిలింది. ఈ ప్రింట్ మాత్రమే మిగిలింది కాబట్టి ముందు ఫ్రంట్ వరకే వచ్చేటాగా కడుతున్నాను. ఇంకా పైన అంతా ఇలా ఖాళీగా ఉంది కాబట్టి ఓకే. ఒకవేళ బ్లూ కనిపిస్తే బాగోదు కదా, ఎలా బ్లూ లేదు కదా. ఇక్కడ ప్రింటింగ్ కూడా నేను ఇక్కడ ఇట్లా అంచు లోపల కుట్టేసాను అనమాట. ఈ బ్లూ కనిపించకుండా లోపలికి అంచు కుట్టేశాను. సో బ్లూ చేతులు పెట్టామనుకోండి, ఇదేంటి ఈ క్లాత్ ఇలా, ఇదేమి ఇలా ఉంది, ఇదేం బ్లూ పెట్టారని అనుకుంటారు. అదంతా ఎందుకు, నా ఐడియా ప్రకారం అదంతా ఎందుకు. సో ఈ బ్లూ మొత్తం తీసేస్తున్నాను, ఈ బ్లూ మొత్తం తీసేసి మెరూన్ వరకే, మెరూన్ డ్రెస్ వరకే చేస్తున్నాను అనమాట. మనమైతే లాంగ్ ఫ్రాక్స్ కదా, ఇలా నా దగ్గర ఈ గ్రీన్ కలర్ చున్నీ ఉంది, ఇదిగోండి, ఇది ఈ గ్రీన్ కలర్ చున్నీ ఉంది నా దగ్గర. సో వేసుకుంటే లాంగ్ ఫ్రాక్స్లో చున్నీ వేసుకునే ఎప్పుడైనా అయితే ఈ గ్రీన్ కలర్ చున్నీ ఉంది, వేసేసుకుంటే సరిపోతుంది, ఓకేనా. సో నేను కట్ చేసి అప్పుడు మీకు పార్ట్స్ చూపిస్తాను. అది మాత్రం కింది పార్ట్ మాత్రం అయిపోయింది, కుచ్చులు పెట్టేసి అయిపోయింది. పైన మాత్రమే కట్ చేయాలి. కట్ చేసినాక అది కట్ చేసిన పీసెస్ పెట్టి తర్వాత కుట్టినా కూడా మీకు ఫోటో మొత్తం, ఫ్రాక్ మొత్తం ఫోటో తీస్తాను. మీకు కానీ ఇలా ఈ కొలతలు కావాలి అనుకుంటే మీకు కూడా సేమ్ మొత్తం కటింగ్ చూపించండి అని అడిగితే, మీరు అడిగితే తప్పకుండా ఇంకోసారి తీసుకొని మీకు కొలతలతో సహా మీకు పెడతాను, ఓకేనా ఫ్రెండ్స్.
నన్ను మీ మామయ్య దగ్గర కూర్చోబెట్టి సురేంద్రని మాత్రం చదివిస్తాను. సంతోషపడాలి. రామ్ నీ బుజ్జి బుజ్జిగా బాగుపడాలని కోరుకుంది. అంతా బాగుంది అనుకున్న సమయంలో ఆఖరిన అలా జరగడం బాధాకరమే. అలా జరగడం అక్షరం కదా అమ్మా. దానివల్ల ఏమైనా కీడు జరుగుతుందేమోనని భయంగా ఉంది. నువ్వు మంచివాళ్ళవి బిడ్డ, ఎప్పుడూ అందరికీ మంచి చేయాలనుకుంటావు. నువ్వు చేసే పనుల్లో న్యాయం ఉంటుంది. అలాంటి నీకు ఎలాంటి కీడు జరగదు. మంచి చేసిన వాళ్లకు చెడు జరగదు అన్న గ్యారంటీ ఏంటే నువ్వు ఐడియాలు ఇచ్చేది? నీ చెత్త ఐడియా వల్లే ఇలా జరిగింది. నిన్ను చేత్తో కాదు.
ఇంకొకసారి ఇలాంటి దరిద్రపు కొట్టు ఐడియా ఇచ్చావంటే చంపేస్తాను. నా చైర్లోనే కూర్చొని నాకు ఎసరు పెట్టేంత చెత్త ఐడియా ఇచ్చావు.